Bapatla జిల్లా పర్చూరులోని టీంబర్ డిపోలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అర్ధరాత్రి పూట షార్ట్ సర్క్యూట్తో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. డిపోలో ఉన్నటువంటి టేకు దొంగలకు మంటలు అంటుకోవడంతో పెద్ద ఎత్తున ఎగిసిపడ్డాయి మంటలు. ఇక స్థానికులు ఒకంత ఆందోళనకు గురై అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు. వెంటనే ఫైర్ సేఫ్టీ అధికారులు రంగంలోకి దిగి మంటలు అదుపు చేశారు. అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. కోటి రూపాయల విలువైన సామాగ్రి కాలి బూడిదైందని బాధితులు వాపోతున్నారు.
టింబర్ డిపోలో రాత్రి అగ్ని ప్రమాదం జరిగింది. సుమారుగా 1 గంట ఆ ప్రాంతంలో నిద్రపోయే సమయంలో లారీ డ్రైవర్ ద్వారా ఫోన్ కాల్ చేసి లేచి చూసేటప్పటికి మంటలతోటి బాగా కాలిపోతూ కనపడింది. ఏమి చేయలేని పరిస్థితుల్లో నాకు సంబంధించిన వెహికల్ కారు ఒకటి, టూ వీలర్ బైక్ ఒకటి మాడితిని సుమారుగా 2 కోట్ల దాకా దాని లోపల స్టాక్ ఉంది.
ఏమేమి ఉంటాయండి లోపల? ఏంటది?
మొత్తం ఇంటికి సంబంధించిన కలప, వాటికి సంబంధించిన దర్వాజా కమ్ములు, కిటికీ కమ్ములు, డోర్ సెక్షన్ అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దానికి సంబంధించి చిత్ర మిషన్లు ఒక 3 మిషన్లు ఉన్నాయి.
హ్మ్. మొత్తం పూర్తిగా కలప అంటే ఏమంటే టేకు అవన్నీ ఉంటాయా?
మొత్తం టేక్ కర్రే ఉందండి.
హ్మ్.
అంటే నాన్ టేక్ అనేది అసలు ఉండదు, మొత్తం టేక్ కలపే ఉంటుంది.
భారీ దొంగలు. హ్మ్.
భారీ సైజులు ఉంటాయి అన్నీ. ఇంటికి సంబంధించినవి అన్నీ కటింగ్ సైజు పెట్టుకొని ఉంటాం.
హ్మ్.
అనుకోకుండా.